దేవా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని యేసుక్రీస్తు వారు తండ్రి ప్రార్థన చేశాడు. ఆయన ఆయనే రక్షించుకోలేడు, మనల్ని ఏం రక్షిస్తాడు అని రెండు వేల సంవత్సరాల క్రితం నుంచే స్టార్ట్ చేశారు. ఇప్పుడేం కొత్తగా ఏం కాదు. ఇప్పుడు కొత్తగా జనాలు మరి సిలువ మీద మూడు మేకులు పీక్కోలేని వాడు మనల్ని ఏం రక్షించగలుగుతాడని ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన వెక్కిరించారు. యేసుక్రీస్తు వారు తలుచుకుంటే ఆ సిలువ మీద నుంచి దిగొచ్చి అక్కడ ఉన్న వారందరినీ శిక్షించడానికి సమర్థుడే. కానీ తండ్రి చిత్తం నెరవేర్చబడాలంటే, లోక పాపములను మోసుకెళ్లాలంటే ఆయన రక్తం కార్చాలి. అయితే ఆయన చనిపోయింది ఒక్కసారే. ఆ తర్వాత ఈ భూమి మీద అయినా గాని, పరలోకంలో గాని, ఈ భూమి కింద ఉన్న నరకంలో గాని ఎవ్వరు కూడా ఆయన్ని ముట్టుకోలేనంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. చనిపోయి తిరిగి లేచి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు మరలా చనిపోలేదు. ఆయన శరీరము కుళ్ళిపోలేదు, ఆయన శరీరం ముడతపడలేదు. ఆయనకైన గాయాలు మనం గమనించినట్లయితే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన కనీసం ఎవరు కూడా కిందకు తీసుకురాలేకపోయారు. అంత ఉన్నతమైన స్థితిలో ఆయన కూర్చుండబెట్టబడ్డాడు. అలాగే మనం కూడా క్రీస్తుతో పాటు చనిపోయాము. మన పాపాలకు తగిన శిక్ష ఆయన మీద పడింది. మన శిక్షకు, మన పాపములకు విమోచన ఆయన ఇచ్చి ఉన్నాడు అని నిజంగా నమ్మగలిగితే యేసుక్రీస్తు ఎలాగైతే జీవిస్తున్నాడో మరణము లేకుండా అలాంటి జీవము మనము పొందుకోగలుగుతాం. రెండో కొరింథీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనం, బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాం గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారు. ఎంత అద్భుతమైన మాట. యేసుక్రీస్తు వారు బలహీనతను బట్టి చనిపోయారు గాని మూడో రోజు తిరిగి లేచారు. ఈ రోజు మేము కూడా బలహీనులమే. మనం కూడా కొన్నిసార్లు బలహీనులంగా పడిపోతా ఉంటాం, బాధపడతా ఉంటాం, కన్నీరు కారుస్తా ఉంటాం. మన హృదయాలను బాధ చేత విరిగిపోయి భయంకరమైన పరిస్థితుల్లో నలిగిపోతూ ఉంటాం. ఎటు వెళ్తుంది జీవితం అన్న పరిస్థితుల్లో ఆగిపోయి ఉంటాం. యేసుక్రీస్తు వారు సమాధిలో ఉన్నప్పుడు సిచ్యువేషన్ అలానే ఉంది కదండి. అయిపోయింది, అంతా అయిపోయింది అన్నట్టే పేతురు మిగతా శిష్యులందరూ కూడా వెళ్ళిపోయారు కదా. కానీ మూడో రోజు తిరిగి లేచాడు. ఈ రోజు వరకు ఆయన చనిపోలేదు. ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పిన పేతురు యూదులు ప్రధానులందరి ముందు నిల్చుని ఈ క్రీస్తుని మీరు చంపేశారు కానీ ఆయన బ్రతికాడు అని ధైర్యంగా సాక్ష్యం చెప్పాడు. చంపేస్తున్నా కానీ, ఈ భూమి మీద ఉన్న వారు అవమానిస్తున్నా కానీ యేసుక్రీస్తు వారిని మోసుకుంటూ ఇంతకాలం ఈ ప్రపంచ పటంలో డెబ్బై శాతం క్రైస్తవులుగా మార్చబడ్డారంటే ఆయన జీవించువాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. అలాగే మన జీవితాల్లో కూడా కృంగిన స్థితిలో ఉన్నా సరే ఒక విషయం మర్చిపోవద్దు, మరణమైనా కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని వేరు చేయలేదు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, నమ్మకాన్ని వదిలిపెట్టొద్దు, ఎంత బాధైనా పర్లా. క్రీస్తు యేసును మృతుల్లో నుండి లేపిన వాని యొక్క ఆత్మ మీలో నివసించిన యెడల చావునకు లోనైన మీ శరీరాలను, మీ జీవితాలను తిరిగి లేపుటకు సమర్థుడైన. కాబట్టి నమ్ముతూ సంతోషంగా నవ్వుకుంటూ హాయిగా ఈ రోజంతా గడిపేద్దాం. God bless you.